మా బట్టన్న కూడా ఇంత ఆవేశపడతాడు అనుకోలేదు అధ్యక్ష ఎందుకంటే వారికి వాస్తవాలు తెలుసు వాస్తవాలు తెలిసి కూడా ఇంత ఆవేశపడి అధ్యక్ష గావు కేకలతో పెడబొబ్బలతో నోటికి గొంతు పెంచి అరిస్తే గొంతు పెంచి దాడి చేస్తే మందబలంతో శాసిస్తాననుకుంటే వాస్తవాలు వాస్తవాలు కాకుండా పోవుసా పాలమూరులో గంజి కేంద్రాలు వాస్తవం పాలమూరులో గంజి కేంద్రాలు వాస్తవం తెలంగాణలో నెత్తురు బారిన నేలలు వాస్తవం నెర్రలు బారిన నేలలు వాస్తవం కరంటీ అని మాట వాస్తవం పద్నాలుగు లక్షల వలసలు వాస్తవం అధ్యక్ష ఇవన్నీ కాంగ్రెస్ పాలనకు తార్కాణాలు అధ్యక్ష నేను చెప్పడం లేదు అధ్యక్ష అధ్యక్ష ఎవరో కాదు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన రికార్డు అసెంబ్లీలో అధ్యక్ష కాంగ్రెస్ పరిపాలన గురించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు వారి మాటలు చెప్తా అధ్యక్ష అధ్యక్ష వారు చెప్పినారు రేవంత్ రెడ్డి గారు ఇది రెండు వేల పద్నాలుగు ఇరవై ఐదు జూన్ అధ్యక్ష వారి మాటలు నేను కోర్టు చేస్తా ఉన్నా అసెంబ్లీ రికార్డ్ అధ్యక్ష నేను చదువుకోవడానికి హైదరాబాద్లో ఉంటే నా తండ్రి గారు చనిపోతే మా గ్రామానికి పోయినాను పద్ధతి ప్రకారం దాన సంస్కారాలు అయిన తర్వాత స్నానం చేసి ఇంటికి పోవాలి ఎండాకాలం వస్తే ఏ బావిలో కూడా రోజుల తరబడి ఈత కొట్టినామో ఆ బావి ఎండిపోయింది బోర్ దగ్గర పోయి స్నానం చేద్దాం అనుకుంటే కరెంటు లేదు నాకున్న పరిచయాలతో కరెంటే ఇస్తే బోర్ల నుంచి నీళ్ళు వస్తలేవు స్నానం చేయవలసిన సమయంలో నెత్తి మీద నీళ్లు చల్లుకొని ఇంటికి వచ్చినాం అధ్యక్ష తెలంగాణ ప్రాంతం నిర్లక్ష్యం కావడానికి కారణం కాంగ్రెస్ పాలకులు అన్న విషయం ఇప్పుడు అర్థమైంది అధ్యక్ష ఇది నేను కాదు అధ్యక్ష రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట మీ ముఖ్యమంత్రి గారే చెప్పినారు అధ్యక్ష నేను చెప్పడం కాదు నేనేమంటున్నా అధ్యక్ష మీరు దాచేస్తే దాగని సత్యాలు చరిత్ర అధ్యక్ష ఇట్లా ఒకసారి ఇంటరప్ట్ చేస్తే ఎట్లా అధ్యక్ష ఇంత ఆవేశం ఎందుకు బట్టన్న బట్టన్నా అధ్యక్ష ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు తర్వాత మీకెందుకు బాధ భట్టి గారు ఇంత బాధపడితే కష్టం ఇంత బాధపడితే కష్టం ఇంద్రమ్మ పాలన గురించి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ఇది ఇంకా చాలు ఉన్నాయి రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలు చెప్పమని చెప్తా అధ్యక్ష దిస్ ఇస్ నాట్ రైట్ సార్ అధ్యక్ష యు రెస్క్యూ దిస్ నాట్ రైట్ అధ్యక్ష ఇదేం అధ్యక్ష అధ్యక్ష సీఎం గారు గారు సమాధానం చెప్తారు అధ్యక్ష ఎన్నిసార్లు ఇస్తారు సార్ మరి మేము కూడా లెక్క చూడాలా ముప్పై ముప్పై మనం తెలంగాణ రాష్ట్ర శాసనసభలో మాట్లాడుతూ ఉన్నాం ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ వ్యవహారాలు కాదు ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ కాదు ఇది ఇది ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఈ శాసనసభ ఈ రాష్ట్రానికి సంబంధించి రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నుంచి మొదలైంది ఈ రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రాష్ట్రంలో తీసుకున్న చర్యలు జరిగిన ఖర్చులు చేసిన అభివృద్ధి రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు వాటి గురించి మనం మాట్లాడుకోవాలి గతం అంతా బాలేదనే కదా అందరూ కలిసి కొట్లారి ఏకగ్రంగా తీర్మానం చేసి తెలంగాణ రాష్ట్రం ఇంకా అది చూపించి నేను వాళ్ళతో పోటీ పడతా అంటే నువ్వు కూడా వాళ్ళతో పోటీ పోటీ పడితే నువ్వు కూడా అట్టే పో మరి ఏడెందుకు తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడదు మాట్లాడత అధ్యక్ష ఇందిరమ్మ పాలన అంటే అధ్యక్ష ఇందిరమ్మ పాలన అంటే ఎనభై నాలుగు వరకు ఇందిరమ్మ పాలన ఉండే సార్ మరి ఇందిరమ్మ రాజ్యం తెచ్చినాం ఇందిరమ్మ రాజ్యం తెచ్చినాం ఇందిరమ్మ రాజ్యం తెచ్చినాం ఇందిరమ్మ పాలన తెచ్చినా అంటే మరి ఇందిరమ్మ అది గుర్తు చేయాలి కదా సార్ ఇందిరమ్మ పాలనలో గంజ కేంద్రాలు ఉండేది గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో కరెంటు లేనిది గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో నిర్బంధాలు గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో నియంతృత్వం గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో ఎమర్జెన్సీ రోజులు గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో ఆర్టికల్ మూడు వందల అరవై ఐదు యూజ్ చేసి ప్రజాస్వామికంగా ఎన్నుకున్న ప్రభుత్వాలను రద్దు చేసినో గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో ఎట్లా ముల్కీ రూల్ను తుంగలో దొక్కినో గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో ఎట్లా రాష్ట్ర ప్రభుత్వాలను ఒక నియంతలాగా శాసించినో గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో ఎట్లా ఇంటింటికి తాగునీళ్ళు ఇవ్వాలని దుస్తుండేనో గుర్తు చేయాలి ఇందిరమ్మ పాలనలో అయితే గరీబీ ఆటావో అని నినాదం ఇచ్చి మర్చిపోయినో గుర్తు చేయాలి రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకున్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారిని గుర్తు చేసుకున్నప్పుడు వారు తప్పకుండా మేము కూడా అన్ని చెప్పాలి కదా సార్ పోతిరెడ్డి కా పోతిరెడ్డి పాడుకు పక్కదవి నీళ్లు తీసుకుపోతుంటే హారతులు పట్టిన వాళ్ళ సంగతి చెప్పాలా అంద్రీని వాకు హారతులు పట్టిన వాళ్ళ సంగతి చెప్పాలా తెలంగాణకు అన్యాయం చేసిన ప్రతి ఒక్కరి సంగతి చెప్పాలా కేవలం సెలెక్టివ్గా తలుచుకుంటాం ఇంద్రమ్మ పేరు అవసరం వచ్చినప్పుడు తలుచుకుంటాం లేకపోతే తలుచుకోమంటే ఎట్లుంటుంది అధ్యక్ష కాబట్టి తప్పకుండా చెప్పాలా చరిత్ర అనేది దాస్తే దాగేది కాదు అధ్యక్ష ప్రగతి భవన్ పోయి ప్రగతి భవన్కు పోయి అక్కడ కేసీఆర్ గారి పేరు మీద మట్టిపోయంగానే చరిత్ర మరుగున పడిపోదు అధ్యక్ష తప్పకుండా వాస్తవం వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి వాస్తవం ఏంది అంటే యాభై ఏండ్ల గోస తర్వాత కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు కేసీఆర్ తెలంగాణకు తెలంగాణ తల్లిని దాస్య శృంఖలాలు తెంచిన కొడుకు కేసీఆర్ గారు అధ్యక్ష వాళ్ళ మాట్లాడినారు గవర్నర్ గారు మార్పు మార్పు మొదలైంది నిర్బంధం పోయింది అన్నారు అవును అధ్యక్ష మార్పు మొదలైంది నిర్బంధం పోయింది ఎప్పుడు పోయింది అధ్యక్ష నిర్బంధం జూన్ రెండు రెండు వేల పద్నాలుగు జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు దాస్య శృంఖలాల నుంచి శ్రీశ్రీ గారు చెప్పినారు అధ్యక్ష బానిసకు ఒక బానిసకు ఒక బానిస అని దరిద్రం ఏందంటే అధ్యక్ష గత దరిద్రం ఏందంటే గతంలో మనల్ని పీడించిన వాళ్ళు పోయినారు కానీ వాళ్ళ పేర్లు తెలుసుకునే వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు అధ్యక్ష అది బానిసకు ఒక బానిసకు ఒక బానిస అంటే కదా అధ్యక్ష అధ్యక్ష ఇంకొక మాట చెప్పాలి అధ్యక్ష అధ్యక్ష ఈరోజు గత పదేళ్ళు గత పదేళ్ళని మాట్లాడుతున్నారు చెప్తాం అధ్యక్ష విద్యుత్ సంస్థల గురించి చెప్తాను ఇంకా చాలా విషయాలు చెప్తాను మధ్యలో వారే ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు డిస్టర్బ్ చేశారు మీరు లెక్క రాసుకోవాలి మీరు కూడా మేము ముప్పై తొమ్మిది మంది ఉన్నాం వాళ్ళ అరవై నాలుగు మంది ఉన్నారు మిడుచిపడుతున్నారు అధ్యక్ష ఎంత అధ్యక్ష తేడా వన్ పాయింట్ ఎయిట్ ఫైవ్ పర్సెంట్ ఓటు మాత్రమే అధ్యక్ష ఈ రకమైన మిడిసిపాటు మంచిది కాదు గారు సబ్జెక్ట్ కాకుండా నేనేం అవ్వలేదు సార్ ఆయన చెప్పిన దానికే చెప్తున్నా అక్కడ కూర్చోబెట్టారు అంటే చెప్తున్నా అధ్యక్ష ఎక్కువ తేడా సార్ వద్దని నీళ్ళు నిధులు నియామకాలు ఇది మా ఉద్యమ నినాదం దాన్నే అధ్యక్ష వారు సమాధానం ఎట్లా చెప్తారు చెప్పండి సార్ చెప్తారు స్పీకర్ సార్ కొంతమంది ఎన్ఆర్ఎస్ కి ప్రజాస్వామ్య